ఈ రోజు మనం వచ్చేసాం Matha Padmavati textiles కండి. ఇక్కడ నుంచి మనం చాలా వీడియోస్ కూడా చేసాము. ఎప్పుడు కూడా మంచి రెస్పాన్స్ వస్తూ ఉంటుంది. ఎందుకంటే హోల్సేల్ షాప్ అండి. చాలా చాలా రీజనబుల్ కాస్ట్ లో అయితే ఉంటాయి అండ్ క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. ఈ రోజు మనం చూస్తున్నాము డిజిటల్ ప్రింట్ శారీ అండి. ఇది వైట్ మీద మనకి గ్రీన్ అండ్ పింక్ కలర్ తో ఫ్లవర్స్ అయితే వచ్చేసాయి, లీవ్స్. అలాగే మనకి ఇక్కడ బోర్డర్ లో వచ్చేసి లేస్ టైప్ లో చక్కగా బోర్డర్ కూడా వచ్చింది. చాలా బాగుందండి శారీ. వైట్ మీద మనకి కలర్స్ వచ్చేసరికి ఎవరికైనా బాగుంటుంది అండ్ గ్రాండ్ గా ఉంటుంది శారీ. ఇది పళ్ళు వస్తుంది, బ్లౌజ్ కూడా వస్తుందండి. ఇది బ్లౌజ్ అన్నమాట. స్మాల్ డిజైన్ అయితే వస్తుంది. చూసారు కదా, క్వాలిటీ కూడా నెంబర్ 1 క్వాలిటీ అండి. క్వాలిటీ చాలా బాగుంది. వీటిలో మనకి కలర్స్ లేవా అంటే కలర్స్ కూడా ఉన్నాయి. బట్ వైట్ అయితే అసలు చాలా బాగుందని చూపిస్తున్నాను. వీటిలో కలర్స్ కావాలన్నా కూడా వీడియోలో ఉంటాయి, వీడియోలో చూపిస్తారు. స్కిప్ చేయకుండా చూడండి. ఇవి కూడా చాలా రీజనబుల్ కాస్ట్. కాస్ట్ ఎంత అనేది కూడా వీడియోలో చూద్దాం. ఇంకొక శారీ చూద్దాం. ఇప్పుడు వచ్చేసి మనము ధర్మవరం పట్టు sarees అయితే చూస్తున్నామండి. వీటిలో కూడా మెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంది. పేస్టల్స్ ఉన్నాయి, అలాగే డార్క్ చార్ట్ కూడా ఉంది. సో చూడండి ఎంత గ్రాండ్ గా ఉందో శారీ అయితే. ఇదంతా కూడా పేస్టల్ షేడ్ వచ్చింది అండ్ డైమండ్ షేప్ లో మనకి డిజైన్ అయితే వచ్చిందండి. అసలు ఎక్సలెంట్ లుక్ అయితే ఉంది. సో ఇలాంటి కలర్స్ ఏంటంటే మనకి దొరకడం రేర్ గా ఉంటూ ఉంటాయి. అక్కడక్కడ అప్పుడప్పుడు మాత్రమే ఉంటూ ఉంటాయి. అలాంటివి త్వరగా తీసుకోవాలి. కలర్ మనకి ఇక్కడ బోర్డర్ లో కూడా చాలా బాగుంది చూడండి. గ్రాండ్ గా అయితే ఉంటుంది. మ్యారేజ్ సీజన్ లో అండ్ నైట్ టైం ఫంక్షన్స్ కి వాటికి చాలా చాలా బాగుంటుంది. ఇవి కూడా రీజనబుల్ కాస్ట్ లో ఉన్నాయండి. ఇది పళ్ళు అండి. పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు ఉంటుంది. అండ్ ఇది బ్లౌజ్ అన్నమాట. ఇలా వస్తుంది. వర్క్ కూడా చేయించుకోవచ్చు. చాలా బాగుంది. చాలా మంచి లుక్ ఉన్నాయి. వీటిలో ఇంకా కలర్స్ డిజైన్స్ చూడాలంటే స్కిప్ చేయకుండా వీడియో చూడండి. మంచి ఆఫర్స్ లో మీరు ఇలాంటి sarees మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక ఏమాత్రం లేట్ చేయొద్దు, వీడియోలోకి వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మన షాప్ పేరు Matha Padmavati textiles. మనం ఇవాల్టి వీడియోలో మంచి డిజైనర్ కాన్సెప్ట్ ఐటమ్స్ మొత్తం చూపిస్తున్నాము. దానికన్నా ముందుగా మన షాప్ అడ్రస్ డీటెయిల్స్ క్లియర్ గా మనం ఈ వీడియో ద్వారా అయితే షేర్ చేస్తున్నాము. మన షాప్ అడ్రస్ డీటెయిల్స్ వచ్చేసి Vijayawada One Town రథం సెంటర్ దగ్గర నుంచి వస్తుంటే Nemali building రోడ్డు ఉంటుందండి. ఆ రోడ్ లోకి వచ్చిన తర్వాత మనకి దాని ఆపోజిట్ రోడ్డు Gudivada వారి వీధి. Gudivada వారి వీధికి ఒక సైడ్ వచ్చేసి చిన్నది రామ మందిరం, గాంధీ గారి బొమ్మ, ఇంకొక సైడ్ వచ్చేసి మనకు సుగంధ వాటర్ షాప్ వస్తుంది. ఆ రోడ్ లోకి వస్తే left side Vanitha silks complex pattusarees shop ఉంటుంది. ఆ లోపల నుంచి రెండో షాపు Matha Padmavati textiles. ఇవాళ చూపించే ఒక్కొక్క ఐటమ్ సూపర్ అంటే సూపర్ అండి. ఇప్పుడు ట్రైన్స్ కి ఎవరు బయటకు రాలేకపోతున్నారు. సో వాళ్ళ కోసమని మనం ఆన్లైన్ డెలివరీ ఫెసిలిటీ కూడా స్పీడప్ చేసాము.
అవును.
అందరికి మంచి వీల్ రేట్ లో మనం ఐటమ్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాము. ఇది చూడండి, మగ్గం వర్క్ బ్లౌజ్ అండి.
ఓకే.
మీరు ఇలా మగ్గం వర్క్ ఓన్లీ బ్లౌజ్ కొనాలంటే ఎంత డెడ్ చీప్ వేసుకున్నా మీరు మీషోలో ఆర్డర్ చేయాలి అనుకున్నా 350 రూపాయలు ఉంటుందండి. బట్ అది వచ్చేసి హాఫ్ పట్టు మీద వస్తుంది, గోల్డ్ బీడింగ్స్ తో వస్తుంది.
అవును.
ఇది ఏంటంటే లేటెస్ట్ పర్ల్స్ కాన్సెప్ట్, ఇట్లాగా వివరం డిజైన్ తో అయితే వస్తుందండి.
ఓకే.
ఇదిగోండి మేడం,
హ్మ్. పర్ల్స్ బీడ్స్ వచ్చాయండి.
బీడ్స్ తో ఇటువంటి ఐటమ్ ఓన్లీ బ్లౌజ్ కొనాలంటే ఈ డిజైన్ తో ఇది బాగా ట్రెండింగ్ అవుతుంది.
హ్మ్.
ఈ డిజైన్ తో మీరు బ్లౌజ్ కొనాలంటే 450 రూపాయల పైన ఉంటుందండి.
హ్మ్. అవును.
ఈ బ్లౌజ్ తో కలిపి మనము ఫించ్, ఈ ఫ్యాబ్రిక్ పేరు ఫించ్, శారీ మొత్తం విత్ సిరోస్కితో ఇస్తున్నాను.
హ్మ్. పించ్. ఓకే. హ్మ్.
ఏ ప్రైస్ అంటే ఇలా వచ్చే ఐటమ్ 650 మేడం మినిమం.
హ్మ్. హుహు.
అటువంటిది మనం విత్ బాక్స్ కాంబోతో రీసెల్లర్స్ కానీ ఎవరికైనా అయితే 499 రూపాయలు ఇస్తున్నామండి.
హ్మ్. 499 rupees only.
499కి ఇస్తున్నాం మేడం. ఇది శారీ మొత్తం ప్లెయిన్ అండి.
Okay. హ్మ్.
ఇదిగోండి, మనకి చాలా చాలా బాగుంటది ఐటమ్ ఇది.
ఓకే. హ్మ్.
ఇదిగోండి, మనకి పళ్ళు మొత్తానికి సిరోస్కి వర్క్ వస్తుంది.
హ్మ్.
అండ్ బార్డర్ లో కుచ్చిళ్ళు ప్లేసుల్లో మాత్రం ఇంకా మిగతాది వస్తుందండి.
హ్మ్.
ఇంకా కట్టు చెంగు పార్ట్ ఒక పావు మీటర్ మాత్రం ప్లెయిన్ వచ్చింది, చూసారు కదా, ఇలా వస్తుంది.
ఓకే. హ్మ్. హ్మ్.
ఇందులో వచ్చేసి మనకి 6 పేస్టల్ కలర్స్ అయితే వస్తున్నాయండి.
హుహు.
ఇప్పుడు నేను ఓపెన్ చేసిన పింక్ కలర్ ఒకటి, పిస్తా గ్రీన్, తర్వాత కనకాంబరం, సీ గ్రీన్, పర్పుల్ అండ్ గంధం, ఇలా 6 కలర్స్ అయితే మనకు వస్తున్నాయండి.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
కస్టమర్స్ కి సూపర్ అంటే సూపర్ ఆఫర్ ప్రైస్ వచ్చి 499. ఇందులో 6 పీస్ వస్తుందండి. 6 పీస్ తీసుకున్న వాళ్ళకి 449 కి బండిల్ రేట్ ఇస్తున్నాం మేడం.
హ్మ్. ఓకే.
అసలు ఇటువంటి ప్రైస్ కానీ ఇటువంటి ఐటమ్ కానీ ఇప్పటిదాకా ఈ రేట్లో అయితే మీకు ఎక్కడా రాలేదండి. అటువంటిది మనం ఇస్తున్నాం మేడం కస్టమర్స్ కి. ఇది ఓన్లీ నా దగ్గర 40 పీస్ మాత్రమే ఉంది, ముందుగానే చెప్తున్నాం మేడం.
ఓకే.
డిజైనర్ బ్లౌజ్ మగ్గం వర్క్ శారీ బ్లౌజ్ తో మనం కేవలం అంటే కేవలం 449లో సెట్ మొత్తం ఇస్తున్నామండి.
హ్మ్. నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఇది అంతా డిజిటల్ ప్రింట్ మీద స్పెషల్లీ మనం వైట్ తో అయితే తీసుకొచ్చామండి ఈ ఐటమ్ ని.
హుహు. హ్మ్.
కస్టమర్స్ కి ఇది కూడా ఛాన్స్ ప్రైస్ లోనే ఇస్తున్నాము.
ఓకే.
ఈ మే, జూన్, జూలై ఈ 3 మంత్స్ కస్టమర్స్ కి అయితే ఏంటంటే 3 చీరలు కొనే రేట్లో మనం 5 చీరలు ఇస్తాం.
హ్మ్. మంచి ఆఫర్సా? ఓకే.
అలాగా మంచిగా ఒక 40 to 50% less లోనే మనం అయితే ప్రొవైడ్ చేస్తున్నాము.
హుహు.
అంటే ప్రైస్ ఎక్కువ చెప్పి లెస్ చేయడం కాదండి, మీరు బయట కొనే ప్రైస్ కన్నా మనం తక్కువలోనే ప్రొవైడ్ చేస్తాము.
హ్మ్.
అలా బోర్డర్ వర్క్ ఏమీ లేనిదే మీరు మిస్ప్రింట్ లో ఆ రేట్లో ఆ ఐటమ్ ని మనం కస్టమర్స్ కి ఏంటంటే 600, 750 అలా అమ్ముతాము.
ఓకే. హ్మ్. హ్మ్.
ఇట్లా బోర్డర్ వర్క్ లో ఈ బ్రాండ్ తో అయితే గనక మనకు వచ్చేసి 900, 850 పడుతుంది.
హ్మ్. ఓకే.
అటువంటి ఐటమ్ ని మనం కస్టమర్స్ ఇవాళ 575 రూపాయలకి ఇస్తున్నామండి.
హ్మ్. 575 rupees only.
single Sari వచ్చి 575. 2 sarees తీసుకున్న వాళ్ళకి 1100కి ఇస్తున్నామండి.
హ్మ్. ఓకే.
ఇందులో ఎస్పెషల్లీ వైట్ తెప్పించాను అంటే కలర్ చార్ట్ తెప్పించాను.
హుహు.
ఫస్ట్ వచ్చేసి నేను వైట్ చూపిస్తానండి.
హ్మ్.
ఏంటంటే వైట్ కి ఫ్యాన్స్ ఎక్కువ, వైట్ కి బ్లాక్ కి, సో వాళ్ళ కోసం కూడా మనం తీసుకొచ్చాము.
హ్మ్. అవును.
ఇది పళ్ళు పార్ట్ అండి.
ఓకే. హ్మ్.
ఇదంతా మనకి శారీ. ఈ డిజిటల్ ప్రింట్స్ మన దగ్గర బాగా సేల్ అవుతుందండి ఐటమ్. సో మనం అందుకని ఈ ఐటమ్ ని ప్రిఫర్ చేయడం జరిగింది. అండ్ అందుకని ఈ ఐటమ్ మనం అయితే తీసుకొచ్చామండి.
ఓకే.
ఇదైతే బ్లౌజ్, శారీ విత్ బ్లౌజ్ ఎగ్జాక్ట్ గా మీకైతే 6.30 కటింగ్ ఖచ్చితంగా వస్తుందండి.
ఇది బ్లౌజ్ అండి. ఓకే.
ఇది వైట్ చూపించాను కదా మేడం, ఇప్పుడు ఇంకొకటి 6 పీస్ క్యాటలాగ్ తో ఒక ఐటమ్ వస్తుంది ఇందులోనే.
ఓకే.
ఇదిగోండి మేడం, ఓన్లీ 6 పీసే మేడం క్యాటలాగ్ వచ్చేసి.
బాగుందండి, గ్రే కలర్. సేమ్ కాస్ట్ అండి ఇవి కూడా?
మేడం ఇది కూడా సేమ్ కాస్ట్. నేను ఇప్పుడు రెండు చీరలు 1100 అన్నా కదా, ఇది కానీ అది కానీ తీసుకున్నా రెండిట్లో ఇస్తా.
ఓకే.
లైక్ ఒకటి వైట్, ఒకటి కలర్ గ్రౌండ్ లో తీసుకున్నా మనం అయితే ప్రొవైడ్ చేస్తామండి.
బాగుంది.
ఇదిగోండి కలర్స్ కూడా మనకి పేస్టల్ కాన్సెప్ట్ లో వస్తుంది. క్యాటలాగ్ వచ్చి ఓన్లీ 6 పీస్ క్యాటలాగ్ అండి ఇది. 6 లేదా 8, 6 are 8 అలాగా.
ఓకే. ఇది కూడా బాగుందండి.
ఇందులో వచ్చేసిన కలర్స్ ఈ మేడం. ఇప్పుడు కస్టమర్స్ కోసం మనం ఒక పీస్ కూడా ఓపెన్ చేస్తాం. ఇప్పుడు క్యాటలాగ్ టు క్యాటలాగ్ ఎవరన్నా పర్చేస్ చేస్తే మనం ఇస్తున్న రేట్ 525 అండి.
ఓకే. క్యాట్లాగ్ మొత్తం తీసుకుంటే 525 సింగిల్ శారీ.
క్యాటలాగ్ మొత్తం తీసుకుంటే 525. మనం రీసెలర్స్ కి చక్కగా ఎప్పుడు సపోర్ట్ అయితే ఇస్తాము. అండ్ ఇప్పుడు చూపించేది పళ్ళు పార్ట్ అండి.
ఓకే అండి. ఇది పళ్ళు.
ఇది పళ్ళు, మనకి పళ్ళు ఎండ్లో ట్యాజిల్స్ కూడా వస్తాయి.
ఓకే.
ఇది ఎటువంటి సూక్ష్మ లోపాలు డ్యామేజ్ ఉండే ఐటమ్ కాదు, కంప్లీట్ గా ఫ్రెష్ ఐటమ్.
ఓకే.
ఇదిగోండి డిజైన్ కానీ క్వాలిటీ కానీ ఫ్యాబ్రిక్ కానీ మీకు చాలా చక్కగా వస్తుంది.
బ్లౌజ్.
అండ్ ఇది వచ్చేసి మీకు బ్లౌజ్ పీస్ అయితే వస్తుందండి.
ఓకే. ఓకే.
630 కటింగ్, ఇది కూడా శారీ విత్ బ్లౌజ్ వచ్చేసి మనకి 630 కటింగ్ తో వస్తుందండి.
ఓకే. నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఇదంతా వచ్చేసి మనకి డిజైనర్ క్రష్ మేడం, డిజిటల్ తో వస్తుంది.
ఓకే.
బోర్డర్ వచ్చేసి కంచి బోర్డర్ వస్తుంది. 8 కలర్స్. ఇదంతా డిఫరెంట్ ఐటమ్ అండి, కొత్తగా వచ్చింది ఈ ఐటమ్ వచ్చేసి మనకి శారీ విత్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే.
6 మీటర్స్ అండ్ ఎబోవ్ ఉంటుందండి. ఇదిగోండి
బాగున్నాయండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా light weight ఉంది.
ఇందులో 8 piece colour set మేడం. ఇదైతే మనకి మంచి ఆఫర్ ప్రైస్ లో అయితే వచ్చేసినాయి అండి
ఓకే. ఎంతండి?
మేడం. ఇందులో ఏ ఐటమ్ అన్నా తీసుకోండి, కస్టమర్కి మనం 550 రూపీస్కి ఇస్తున్నామండి.
550ఏనా?
550, 750 అండ్ అబోవ్ ఉంటుంది.
ఓకే.
అటువంటిది మనం 550లో ఇస్తున్నాము.
బాగుందండి ఫ్యాబ్రిక్.
చాలా అంటే చాలా మెత్తగా ఉంటుందండి ఈ ఐటమ్. చాలా బడ్జెట్ ఫ్రెండ్లీగా కస్టమర్స్ కి మంచి రీజనబుల్ ప్రైస్ లో మనం ఈ ఐటమ్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి.
ఓకే.
మొత్తం ఇది కస్టమైజేషన్ పర్పస్ కి బాగా యూజ్ అయింది. ఇన్స్టాగ్రామ్ లో ఇట్లా బాగా ఐటమ్ హల్చల్ చేస్తుంది.
ట్రెండింగ్‌లో ఉంది కదా!
మనకు బోర్డర్ కలర్ ఏదైతే వస్తుందో మనకి సేమ్ అదే పళ్ళు వస్తుందండి. ఈ ఐటమ్ ఎక్కువ కస్టమైజేషన్ పర్పస్ లో మనకి బాగా యూజ్ అవుతుంది.
ఓకే.
ఇదిగోండి.
క్రష్ ఫ్యాబ్రిక్ అండి. క్రష్ వస్తుంది, అట్లాగే లైట్ వెయిట్ వస్తుంది.
అవునండి, మనకు పళ్ళు ఏ కలర్ అయితే వస్తుందో సేమ్ అదే బ్లౌజ్ అయితే వస్తుంది.
ఇది బ్లౌజ్. బ్లౌజ్ వస్తుంది.
550 రూపీస్. 3 పీస్ 4 పీస్ తీసుకున్న వాళ్ళకి మనం వచ్చేసి 499 ఇస్తాము. 2 పీస్ తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది మేడం. ఈ ఐటమ్ లో వచ్చేసి
ఓకే అండి. సింగిల్ అయినా కొరియర్ ఉంటుంది కండి.
సింగిల్ శారీ అయినా మనకు కొరియర్ ఉంటుందండి.
నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
నెక్స్ట్ వచ్చేసి ఇది ట్రాక్ ప్యాంట్స్ అండి. ఇది వచ్చేసి టెక్నో స్పోర్ట్స్ కంపెనీది.
ఓకే.
ఇది ఏంటంటే జిమ్ వేర్ కి స్పోర్ట్స్ వేర్ కి మనకి ఈ ఐటమ్ అయితే చాలా బాగుంటుంది. ఇది మనకి ఏంటంటే డైరెక్ట్ ఫార్మల్ ప్యాంట్స్ లాగా కూడా ఉంటాయి లుకింగ్ కి. మనకి 2 సైడ్స్ జిప్స్ అయితే వస్తుంది.
అవును.
అండ్ ఏంటంటే ఇది ఇందులో మనం ఓన్లీ 2 కలర్స్ అయితేనే తీసుకొచ్చామండి. బ్లాక్ కలర్ ఒకటి, కార్బన్ కలర్ ఒకటి.
ఓకే.
ఇందులో వచ్చేసి సైజెస్ వచ్చేసి M, L, XL and XXL అండి.
ML, XL, double XL వరకు వస్తుంది.
M to XXL madam.
Okay అండి.
ఇందులో వచ్చేసి మనం ఓన్లీ 2 కలర్స్ తెప్పించాము. బయట మార్కెట్ మొత్తం ఏంటంటే ఎంఆర్పి మీద 5% మాత్రమే లెస్ వస్తుంది. మళ్ళీ దానికి జిఎస్టీ కూడా యాడింగ్ అయిపోద్ది. మన దగ్గర ఏంటంటే కస్టమర్స్ కి సూపర్ అంటే సూపర్ ఆఫర్ ప్రైస్ లో ఈ స్పోర్ట్స్ వేర్ ఐటమ్ ని అందిస్తున్నాము.
అవును.
ఇందులో వచ్చేసి M to XXL లో ఓన్లీ 2 కలర్స్, ఒకటి కార్బన్ కలర్, ఇంకొకటి బ్లాక్ కలర్ అండి.
ఈ 2 కలర్స్ వస్తాయా?
ఈ 2 కలర్స్ మనం డైరెక్ట్ ఫ్లాట్ 28% ఇస్తున్నామండి డిస్కౌంట్. కస్టమర్ 28% డిస్కౌంట్ ఇస్తున్నాం.
ఓకే. ఎంత పడుతుంది?
445 రూపీస్ పడుతుంది.
445 రూపీస్ పడుతుంది.
445 రూపీస్. ఇళ్లలో సేల్ చేసుకునే వాళ్ళు కానీ క్వాంటిటీ కానీ అలా తీసుకుంటే 6 పీస్ 7 పీస్ అలా తీసుకున్న వాళ్ళకి 425 రూపీస్ ఇస్తున్నామండి ఈ ఐటమ్.
ఓకే. ఓకే.
ఇప్పుడు చూపించేదంతా మనకు వచ్చేసి జార్జెట్ sarees అండి.
ఓకే.
ఇదిగోండి Daily wear sarees.
Daily wear sarees.
ఇది ఓన్లీ శారీ, Blouse రాదు.
Okay. Blouse ఉండదు.
5.5 కటింగ్ ఎగ్జాక్ట్ గా వస్తది. ఇది ఏంటంటే కొన్నిటికి పళ్ళులు కూడా వస్తాయో రావో తెలియదండి. ఇది మార్కెట్ మొత్తం 245, 250, 225 అలా ఎబోలోనే సేల్ ఉంది.
ఓకే.
మనం ఇవాళ 5 పీస్ అండ్ ఎబో తీసుకున్న వాళ్ళకి 199కి ఇస్తున్నాం madam.
199 rupees only.
199 rupees 5 and above తీసుకోవాలండి.
5 and above తీసుకోవాలి. ఓకే. వీటిలో కలర్స్, డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి.
కలర్స్ డిజైన్స్ కస్టమైజేషన్ కి బాగా యూజ్ అవుతుందండి.
అవును.
ఇది విత్ బ్లౌజ్.
ఫ్రాక్స్‌కి బావుంటది.
అవునండి, ఇది విత్ బ్లౌజ్ తో వస్తే గనక ఈ ఐటమ్ ఈ ఫ్యాబ్రిక్ తో మీకు వచ్చేసేసరికి 450 రూపాయలు ఉంటుందండి
హ్మ్. హ్మ్. ఓకే. వితౌట్ బ్లౌజ్ అండి ఇది?
వితౌట్ బ్లౌజ్. ఇదంతా వెయిట్ లెస్ అంటారండి.
హ్మ్.
వెయిట్ లెస్ జార్జెట్స్ వస్తే మిస్ప్రింట్ రావచ్చు, లేకపోతే లేదు.
హ్మ్.
పళ్ళులు కూడా వస్తే రావచ్చు, లేకపోతే లేదండి.
హ్మ్.
ఇటువంటి ఐటమ్ అంతా మనకి హెవీ రేంజెస్ లో ఉంటాయి. But no Damage అండి, డ్యామేజ్ ఏమి ఉండదు.
okay. డ్యామేజ్ ఏమి ఉండదా? హ్మ్.
ఏంటంటే ఇది ఎస్ఎస్టి పేరుతో మాత్రమే వస్తుంది మనకి ఈ ఐటమ్.
హుహు. ఓకే.
5.5 కటింగ్ ఎగ్జాక్ట్ గా వస్తుందండి.
హ్మ్.
ఏంటంటే ఇది ఫ్యాబ్రిక్ ఫీల్ చూసుకునే తీసుకుంటారండి.
హ్మ్.
10 పీసులు 15 పీసులు.
హ్మ్. సింగిల్ సారీ అయితే ఎంతండి?
సింగిల్ శారీ వచ్చేసి 225 మేడం.
225. ఓకే.
225,
హ్మ్. 5 అండ్ అబోవ్ తీసుకున్న వాళ్ళకి 199.
199 అండి.
ఓకే.
ఇదిగోండి, నా దగ్గర ఒక 80 sarees వచ్చిందండి లిమిటెడ్ గా స్టాక్. ఏంటంటే డిజైన్స్ కలర్స్ మనకి ఇదైతే చాలా బాగా వస్తుంది.
అవును.
ప్యూర్ జార్జెట్ క్వాలిటీ అండి ఇదంతా. ఇదిగోండి,
బాగున్నాయండి. చాలా రీజనబుల్ కాస్ట్ లో కూడా వస్తున్నాయండి.
మనకి ఇందులో ఒక 6-7 చీరలు తీసుకున్నా గట్టిగా 1 కేజీ ఉండదండి మనకి, అంత లైట్ వెయిట్.
అవును, చాలా లైట్ వెయిట్ గా ఉంటాయి.
ఏదన్నా ఫ్యాబ్రిక్ ఫీల్ ఆ రెండింటి మీదే ఉంటుంది మేడం ఈ ఐటమ్.
చాలా స్మూత్ గా ఉందండి, తెలుస్తుంది ఫ్యాబ్రిక్.
ఇది మనం శారీ పైన వేస్తుంటేనే జారిపోతుంది, మనకు అంత బాగా వస్తాయి.
జారిపోతుంది.
అండ్ ఇందులో ఒక శారీ కూడా కస్టమర్స్ కోసం మనం అయితే ఓపెన్ చేసి చూపిస్తామండి.
ఓకే.
ఇదిగోండి మేడం, ఇదైతే కట్టు చెంగు పార్ట్, ఇదంతా శారీ.
ఓకే.
మనకి ఇదైతే పళ్ళు పార్ట్.
పళ్ళు అండి.
కొన్నిటి షార్ట్ పళ్ళు అలా చెప్పాం కదా, ఆ లెక్కనైతే మనకు వస్తుంది మేడం ఈ item.
Okay.
So 5 piece and above ఏదైనా తీసుకోండి, 199 మనం అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది మేడం.
నెక్స్ట్ ఏం sarees అండి?
మేడం ఇది అంతా వచ్చేసి చీరాల పట్టు, లెనిన్, చందేరి ఇట్లాగా హై క్వాలిటీతో వచ్చేసిన ఐటమ్ మేడం. ఇదంతా మిక్స్ లో ఇచ్చేస్తున్నాను. లెనిన్ కూడా ప్రీమియం రేంజ్ 750 నుంచి 850 ఇన్ బిట్వీన్ లో ఉండే ఐటమ్. ఇదంతా మనకి మిక్స్ కింద తీసాము. ఒక 20 to 25 sarees అయితే మన దగ్గర రెడీ స్టాక్ ఉందండి.
ఓకే.
ఇదిగోండి, ఇదంతా మనకి చీరాల పట్టు, చెన్నూరి సిల్క్ ఇట్లాగా అమ్మిన ఐటమ్. వాటిల్లో సింగిల్స్ మేడం. ఇది కంపెనీ నుంచి వచ్చిన లాట్ లో వచ్చింది మనకి ఈ ఐటమ్.
ఓకే.
ఇది చందేరి, ఇదైతే 750 మనమే సేల్ చేసాం మన స్టోర్ లో.
అవును.
ఈ అయినా సరే మీకు 630 కటింగ్ ఎగ్జాక్ట్ గా వస్తాయండి.
ఓకే.
ఇవాళ క్లియరెన్స్ సేల్ లో కస్టమర్స్ కి మంచి ఆఫర్ ప్రైసెస్ లో అయితే ఇవ్వడం జరుగుతుందండి మేడం.
ఎంతండి?
ఇందులో ఎనీ 2 ఏ రెండు చీరలన్నా తీసుకోండి, మనం ఇస్తున్న స్పెషల్ రేట్ ఏంటంటే కేవలం అంటే కేవలం మనం ఇస్తున్న రేట్ వచ్చేసి 450 రూపాయలు, 450.
ఓకే. 450 rupees only.
ఇది వచ్చేసి శ్రేయాన్స్ కంపెనీ లెనిన్ అండి, ప్రీమియం లెనిన్ ఇది.
ఓకే.
ఇదిగోండి,
బాగున్నాయండి.
ఇదిగోండి మేడం, 630 కటింగ్ ఐటమ్ అయితే చాలా చాలా బాగుంటుంది మేడం. ఇది 450 రూపీస్కే ఇవ్వడం జరుగుతుందండి.
ఓకే. ఒకసారి ఓపెన్ చేస్తారా?
ఇందులో కస్టమర్స్ కోసం మనం ఒక శారీ ఓపెన్ చేస్తున్నాము.
ఓకే.
మనం వచ్చి ఓపెన్ చేసింది వచ్చేసి మనకి చీరాల పట్టు.
ఓకే.
ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు.
ఇదంతా శారీ, ఇదంతా 750 800 రేంజ్ లో మనం అయితే సేల్ చేసిన ఐటమ్ అండి. సో అటువంటి ఐటమ్ కూడా మనం ఇవాళ ఈ ప్రైస్ లో అయితే ఇచ్చేయడం జరుగుతుంది. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పీస్ మేడం.
ఓకే.
ఇదిగోండి, ఇది కూడా 630 కటింగ్ వస్తుంది. ఈ చీరాల పట్టు స్పెషాలిటీ ఏంటంటే ఈ ఐటమ్ కి దీనికి సీజన్ తో పని లేదండి. లైక్ సమ్మర్ కానీ వింటర్ కానీ ఏ టైంలో అయినా వేర్ చేయొచ్చు, చాలా స్మూత్ వస్తుంది.
అవును.
చందేరి కానీ ఇప్పుడు నేను చూపించిన లెనిన్ కానీ ఈ చీరాల పట్టు కానీ ఇదిగోండి చాలా మెత్తగా ఉంటుంది. సిల్క్ శారీ ఫీల్ ఏ లెక్కనైతే ఉంటుందో మనకి అదే లెక్కన ఉంటుంది మేడం ఈ ఐటమ్.
అవును.
ఇందులో కూడా మన దగ్గర ఒక 20 to 30 sarees వచ్చింది చిన్న లాట్ లాగా. సో మనం ఈ ఐటమ్ అయితే మనం ఇస్తున్న రేటు 450 రూపీస్ ఓన్లీ అండి.
450 ఓన్లీ. ఓకే.
ఇప్పుడు మనం చీరాల పట్టు ఓపెన్ చేసామండి. ఇప్పుడు వచ్చేసి మనం చందేరి, ఇది వచ్చేసి మనకి పళ్ళు పాటు, ఇదంతా శారీ.
ఓకే.
చక్కగా ఈ ఐటమ్ అయితే మనకి కంచి బోర్డర్ తో వస్తుందండి. ఇదిగోండి శారీ. అండ్ మనకి ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ వస్తుంది మేడం. ఇది కూడా మనం ఈ ప్రైస్ లోనే ఇచ్చేస్తున్నామండి కస్టమర్స్ కి.
ఓకే. ఓకే.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మనం మలై కాటన్ sarees చూపిస్తున్నాం.
ఓకే.
ఇదిగోండి, ఈ క్యాటలాగ్స్ మా దగ్గర అయితే రెగ్యులర్ గా సేల్ అండి. సో మనం ఈ ఐటమ్ ని ఎప్పుడు తెప్పిస్తూనే ఉంటాము. ఇందులో మనం 3 బ్రాండ్స్ కలిపి ఇస్తామండి ఎప్పుడు 2-3 బ్రాండ్స్ కలిపి, ఎందుకంటే రీసేలర్స్ కి డిజైన్స్ ఎక్కువ కలుస్తాయి. సో అందుకని మనం అలా చేపిస్తామండి. ఇదిగోండి
ఓకే. మలై కాటన్ అండి.
మలై కాటన్. ఇందులో ఎక్కత్తి డిజైన్స్, రెగ్యులర్ డిజైన్స్, తర్వాత ఫ్లోరల్, ఫ్లవర్ కాన్సెప్ట్ ఇలా అన్ని వస్తాయి. ఇప్పుడు నేను వేసిన నియర్లీ ఒక 20 to 25 sarees అయితే ఉంటాయండి. ఈ ఐటమ్ అంతా సింగిల్ వచ్చేసి 349, 3 sarees తీసుకున్న వాళ్ళకి 1000 రూపీస్ కి మనం అయితే ప్రొవైడ్ చేస్తున్నామండి.
3 sarees 1000.
ఇది అంత అవునండి, ఇది బాక్స్ టు బాక్స్ మన దగ్గర అయితే రెడీగా ఉంటుంది ఎప్పుడు స్టాక్. ఏంటంటే మనం శాంపిల్ గా చూపిస్తున్నాము.
విత్ బ్లౌజ్ అండి.
శారీ విత్ బ్లౌజ్ అండి.
ఓకే.
మనకి కేటలాగ్ లో ఏ ఫోటో అయితే వస్తుందో సేమ్ అలానే మనకి ఈ ఐటమ్ అయితే అలానే వస్తుందండి ఫోటోస్.
నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
మేడం ఇప్పుడు చూపించేదంతా ధర్మవరం పట్టు sarees అండి.
ఓకే, భలే ఉన్నాయండి కలర్స్ అయితే చాలా బాగున్నాయి.
ఇదిగోండి, ఇందులో పేస్టల్ కలర్స్, డార్క్ కలర్స్ మనకి అన్ని మిక్స్ లో అయితే వస్తుందండి.
ఓకే.
ఇదిగోండి మేడం,
బాగుంది.
ఇదిగోండి ధర్మవరం పట్టు sarees మేడం ఇదంతా చూడండి.
ధర్మవరం పట్టండి. బాగుంది. Purple colour.
ఇది పేస్టల్ లావెండర్ బాగా ట్రెండింగ్ లో ఉన్నాయి. ఇవి అయితే ప్యూర్ కాన్సెప్ట్. ఈ థ్రెడ్స్ కట్టింది ఏదన్నా 4000, 4,500 అలా ఉండే ఐటమ్ మనకి పేస్టల్లో ఒక 8 to 6 sarees అయితే వచ్చినాయి, 6 to 8 sarees. మనం ఈ ఐటమ్ ను కూడా కస్టమర్స్ కి సేమ్ ప్రైస్ లో ఇచ్చేస్తున్నామండి.
బాగున్నాయండి.
ఏ శారీ అయినా తీసుకోండి, 1650 madam, 1650 only final offers.
1650 rupees only. Okay.
ఏంటంటే క్లియరెన్స్ లో ఒక 20 to 25 sarees ఉన్నాయి. సో అవి కూడా మనం అయితే క్లియరెన్స్ లో ఇచ్చేస్తున్నాము. ఏ Sari అయినా తీసుకొని మనం 1650లో అయితే కస్టమర్స్ కి ప్రొవైడ్ చేస్తున్నాం.
Okay.
ఆ పట్టు శారీ అయితే స్మాల్ బుట్టి వచ్చి చాలా అంటే చాలా క్లాస్ ప్రీమియం రేంజ్ లో ఉంటదండి.
బాగుందండి.
ఆ ఐటమ్ కూడా మనం అదే ప్రైస్ లో అయితే ప్రొవైడ్ చేస్తున్నామండి కస్టమర్స్ కి.
ఇది కూడా సేమ్ ప్రైస్. ఓకే. పేస్టల్స్ ఉన్నాయి కదా, చాలా బాగున్నాయండి అన్ని.
పేస్టల్స్ ఉన్నాయి, డార్క్ చార్ట్ ఉంది, అంతా మేడం అంతా ఉంది ఇందులో.
ఓకే.
ఇదిగోండి 1650 రూపాయలు.
1650 ఓన్లీ.
పళ్ళు చూడండి చాలా గ్రాండ్ గా వస్తుంది. అడగొచ్చు ఏంటంటే ఇప్పుడు సార్ మొత్తం పింక్ బార్డర్ లో మాక్సిమం వచ్చినాయి అని కస్టమర్స్ పింక్ బార్డర్స్ ఎక్కువ అడుగుతారండి. ఒక బ్లౌజ్ కి మ్యాచింగ్ కింద సరిపోతుంది అని.
ఓకే.
ఇదిగోండి పళ్ళు,
బాగుందండి సారీ.
ఇదంతా మనకి మిక్స్ లో రావడం వల్ల మనం కస్టమర్స్ కి అయితే ఈ ప్రైస్ లో అయితే ఇవ్వడం జరుగుతుందండి.
ఇస్తున్నారు.
కేవలం అంటే కేవలం 1650 రూపాయలు మాత్రమే అండి.
ఓకే.